వినాశకాలే విపరీత బుద్ధి అని మన పెద్దలు చెప్తారు. ఇప్పుడు వినాశకాలం వచ్చిన కూటమి ప్రభుత్వం దుందుడుకు చర్యలకు పాల్పడుతున్నది. కూటమిలోనే పవన్ కళ్యాణ్ ఒక మార్గం, జనసేన ఒక మార్గము, టీడీపీ నాయకుడు లోకేష్ ఒక మార్గాన్ని ఎంచుకున్నట్లు కనిపిస్తున్నది. కానీ వారిద్దరూ కలిసి ఉమ్మడిగా బాధ్యత వహించాల్సిన ఒక పొరపాటు పని, తొందరపాటు పని చేశారు. ఆ తొందరపాటు పని చట్టవిరుద్ధమా, చట్టానికి అనుగుణంగా ఉందా, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నదని అలా ఉంచి ఉంచి అసలు వారు చేసినది ఏమిటి అనేది కూడా మనం పరిశీలిద్దాము. కాశీనాయన అన్నదాన సత్రాలను ధ్వంసం చేశారు. వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నియోజకవర్గ పరిధిలోని కాశీనాయన క్షేత్రానికి చెందిన స్నానపు గదులను, కుమ్మరులు, రజకుల అన్నదాన సత్రాలను, గోశాలను, గెస్ట్ హౌస్లను అటవీ శాఖ అధికారులు కూల్చివేయటం దుమారం లేపుతోంది. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. హైదరాబాద్ లో పంజాగుట్టలో ఒక సెంట్రల్ అనే ఒక మాల్ ఉంది కదా, ఆ సెంట్రల్ మాల్ ప్రారంభం దాని మీద కేసు వేస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక వ్యాఖ్యానం చేసింది. దురదృష్టవశాత్తు హైదరాబాద్ లో తొంభై శాతం భవనాలను నిబంధనలను ఉల్లంఘించి కడుతున్నారు అని వ్యాఖ్యానం చేసింది. ఆ వ్యాఖ్యానాన్ని అటవీ శాఖ అధికారులు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే కూటమిలోని ఇతర పెద్దలు కానీ, ఆ పేదలు కట్టుకున్న లేకపోతే దాతల సహకారంతో కట్టుకున్న అన్న సత్రాలను కూల్చేయటానికి ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించారు. అటవీ ప్రాంతంలో ఇవి ఉన్నాయనే సాకుతో అధికారులు ఈ చర్యకు పాల్పడము నిబంధనల ప్రకారము కరెక్టే కావచ్చు. అదానీ, అంబానీ వంటి పారిశ్రామికవేత్తలకు అటవీ ప్రాంతంలో ఇష్టానుసారంగా వేలాది ఎకరాలను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయిస్తున్న సంగతి తెలిసిందే కదా. ఈ ఈ భూమిని ఈ ఎవరైతే ఈ అన్నదాన సత్రాలు వారు ఆక్రమించుకున్నారా లేకపోతే నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారా, భూమిని రెగ్యులరైజ్ చేయడానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నించింది, కేంద్రం నుంచి అనుమతి సంపాదించడానికి ప్రయత్నించింది, అనుమతి రాలేదు. అంత మాత్రాన కూల్చివేతలకు పాల్పడితే చాలా చాలా భవనాలను చాలా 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 విధ్వంసం చేయాల్సి ఉంటుంది. అంటే హైదరాబాద్లో చాలా విలాసవంతమైన ప్రాంతాల్లో నిర్మించిన భవనాలను కూడా విధ్వంసం చేయాల్సి ఉంటుంది. అంటే పేదల మీద పిడుగుపడినట్లుగా వారి వారు కట్టుకున్నవి వారు మీద మాత్రమే ఈ దుందుడుకు వైఖరి అవలంబిస్తారా? దేశంలో నియంత్రణలు పాటించి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నియంత్రణలు పాటించకుండా నిర్మించిన భవనాలను, రెగ్యులేషన్స్ పాటించకుండా వేసిన లేఅవుట్లను విధ్వంసం చేసే సత్తా పవన్ కళ్యాణ్కు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఉన్నదా? అంటే ఇది చాలా విశాలమైన చర్చ. ఈ చర్చలో ఇప్పుడు వైసీపీ ఎంపీ కూడా రంగప్రవేశం చేశారు. అవినాష్ రెడ్డి గారు ప్రవేశం చేసి ఈ ఈ కూల్చివేతలను పట్ల దురదృష్టం అని వ్యాఖ్యానించారు. సమ సామాన్యులు, పేదలు, యాత్రికులు ఆకలి తీరుస్తున్న అన్నదాన సత్రాన్ని ఇతర వసతి సదుపాయాలపై ప్రభుత్వం విరుగు విరుచుకుపడటం కలకలం రేపింది. నాలుగు రోజుల క్రితం కూల్చివేసిన అన్నదాన సత్రాన్ని అన్నమయ్య కళాపీఠానికి చెందిన విజయశంకర్ స్వామీజీ పరిశీలించారు. ఇప్పుడు తాజాగా ఎంపీ గారు కూడా పరిశీలించారు. సనాతన ధర్మాన్ని కాపాడదామని పేరుతో వచ్చిన పవన్ కళ్యాణ్, చంద్రబాబు కాశీనాయన క్షేత్రం పట్ల వివక్ష చూపడం విస్మయాన్ని కలిగిస్తుందని ఆయన స్వామీజీ అన్నారు. కాశీనాయన అనేది ఒక కల్ట్, కొత్తగా ఏర్పడుతున్న కల్ట్. అనేక దాదాపు ఐదు వందల దేవాలయాలు ఆయన పేరు వెలిశాయి. వారెవరు చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు చేసేవారు, విద్వేషాన్ని రెచ్చగొట్టేవారు కాదు. ప్రజలందరూ కలిసిమెలిసి జీవించాలని సందేశం, తన జీవితం ద్వారా సందేశం ఇచ్చిన కాశీ నాయన చాలా రాయలసీమ ప్రజలే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల నుంచి ప్రజలు వెళ్తారు. అలాగే మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి కొన్ని భక్తులు వస్తుంటారు. ఇటువంటి విస్తృతమైన పేరు ప్రఖ్యాతులు ఉన్న ఒక స్వామి అనండి, సాధువు అనండి, లేకపోతే మంచి మనిషి అనండి, ఎవరైనా కానీ ఆయన పేరు జరుగుతున్న అన్నదానాన్ని విధ్వంసం చేయడానికి అంత దూకుడు అవసరమా? కొంత సమయం కేటాయించడం ఏమైనా తొందరపాటు అవుతుందా? సనాతన ధర్మాన్ని తలకెత్తుకున్నానని పదే పదే ప్రకటించిన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెందిన అటవీ శాఖ పేరుతోనే ఈ విధ్వంసం జరుగుతుంది. ఈ పరిణామం చోటు చేసుకోవడం స్థానికంగా చర్చనీయాంశమైంది. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని హిందూ ధర్మం చాటి చెప్తుండగా దానికి భిన్నంగా కూల్చివేతలకు ఎలా దిగుతారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. పెద్ద పెద్ద నాయకులు ప్రశ్నించడానికి సందేహిస్తారు, ఎందుకంటే అది అటవీ శాఖ నిబంధనలు. ఈ పెద్ద మనుషులే అన్ని నిబంధనలను ఉల్లంఘిస్తారు, అది వేరే విషయం. అధికారంలో ఉన్నవారు, అత్యున్నత హోదాల్లో ఉండేవారు అధికారాలు అన్ని నిబంధనలు ఉల్లంఘిస్తారు. బ్రేక్ the rules అంటే రూల్స్ బ్రేక్ చేయడానికి ఉన్నాయన్న ఆలోచన వారికి ఉన్నది. అంటే ఈ అటవీ ప్రాంతంలో శ్రీశైలం దేవాలయాన్ని కట్టినప్పుడు అటవీ శాఖ అనుమతులు ఎవరు తీసుకోలేదు. చెంచుల దేవుడైన మల్లికార్జునుడు ఎవరి అనుమతులు తీసుకోలేదు. ఇలాంటిది అంటే ఒక ఇన్నేట్ సహజమైన లక్షణం, సహజమైన హక్కులు ఉంటాయి. నిబంధనలను ఏర్పాటు చేస్తారు, చాలా నిబంధనలు. ఈ నిబంధనలు ఎన్నిటినీ సక్రమంగా అమలు చేస్తున్నారు, సక్రమంగా పాటిస్తున్నారు? సక్రమంగా పాటిస్తే ఐదు కోట్లకు పైగా కేసులు ఎందుకు కోర్టులో, వివిధ కోర్టులో పెండింగ్ లో ఉంటాయి? లేని అంటే లేనిపోని వివాదాలను సృష్టించడము, ప్రజల మనోభావాలను రెచ్చగొట్టడము. చాణక్యుడు చాలా స్పష్టంగా చెప్తాడు, ప్రజల మనోభావాలను రెచ్చగొట్టే పనులేవి పాలకులు చేయకూడదు.
అవసరమైతే సంయమనంతో వ్యవహరించాలి. పాలకులు ప్రజాభి ప్రజాభిమతానికి అనుగుణంగా ఉండాలి. ప్రజాభిమతానికి భిన్నంగా చేసేటప్పుడు నూటికి వంద వందకు వంద సార్లు ఆలోచించి చెయ్యాలి అని కూడా చెప్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు భిన్నంగా రాజ్యపాలన జరగకూడదని, ప్రజాభిమతానికి ప్రజావాక్యంతో కర్తవ్యం అని కూడా రామాయణంలో కూడా చెప్తారు కదా. ప్రజా ప్రజలు ఏం కోరుకుంటారో అదే చేయాలి. మీరు రూల్ బుక్ లో చాలా రాసుకుంటున్నారు, నాకు రూల్స్ వైలేట్ చేయమని నేను చెప్పట్లేదు, బట్ you should దాని నిబంధనను పాటించడానికి కొంత విచక్షణ, సంయమనం, అదే రా రాజనీతి అంటే అదే. ఆ నీతిని పాటించకపోవడం ద్వారా పవన్ కళ్యాణ్ శాఖ చాలా తప్పిదం చేసింది. ఇది దీనివల్ల రాజకీయంగా నష్టం జరుగుతుందా లేదా అని కానీ ప్రజా ప్రజల హృదయాలు మాత్రం గాయపడ్డాయని చెప్పక తప్పదు. కాశీనాయన క్షేత్రానికి చెందిన పలు అన్నదాత సత్రాలు, ఇతర వసతి సదుపాయాలు తొలగించాలని అటవీ శాఖ అధికారులు కొంతకాలంగా హుకుం జారీ చేస్తున్నారని, దీన్ని అడ్డుకోవాలని స్థానికులు పలువురు పవన్ కళ్యాణ్ కోరినట్లు చెప్పారు. అయినా అటవీ అధికారులు విధ్వంసానికి దిగడంతో ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాలతో ఈ చర్యకు పాల్పడి ఉంటారన్న అభిప్రాయం వ్యక్తం అవుతుంది. అయితే ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలోనే చాలా పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నట్లు మనకు తెలుస్తుంది. పవన్ లోకేష్ క్షమాపణ రాజకీయాలు చెప్తున్నారు వచ్చాయి. కాశీనాయన ఆశ్రమానికి చెందిన అన్నదాన సత్రాలను అటవీ శాఖ అధికారులు కూల్చివేయడంపై మంత్రి లోకేష్ ఎక్స్పోజ్ చేసి ఎక్స్లో పోస్ట్ చేసిన tweet deputy C M Pawan Kalyan మంత్రి లోకేష్ మధ్య నడుస్తున్న ఆధిపత్య పోరుకు నిదర్శనం అనే చర్చ రాజకీయ వర్గాల్లో చేరుతుంది. అంటే దీనిని ఇలా చేయటం అనేది, కూల్చడం అనేది సరైన వైఖరి కాదు అని లోకేష్ భావించినట్లుగా ఎక్స్లో ఆయన పోస్ట్ని బట్టి అర్థమవుతుంది. అంటే ప్రజల్లో ఉవ్వెత్తున లేస్తున్న ఆగ్రహాన్ని జ్వాలలు శక అమరావతి వరకు తగిలి ఉంటాయి. అందువల్లనే ఆయన ఇటువంటి ట్వీట్ చేసి ఉండవచ్చు. అటవీ శాఖ అధికారులు అన్నదాన సత్రాలను కూల్చివేయడాన్ని తప్పుపట్టిన లోకేష్ కూల్చివేతలకు ప్రభుత్వం తరఫున తాను క్షమాపణ చెప్తున్నట్టు ట్వీట్లో పేర్కొన్నారు. గతంలో హోంశాఖ గురించి, అనిత నిర్వహిస్తున్న హోంశాఖ గురించి డిప్యూటీ సీఎం చాలా ఘాటుగా స్పందించాడు. అలాగే గతంలో తిరుపతిలో టీటీడీ టోకెన్ల జారీ సందర్భంగా జరిగిన తొక్కిసలాట ఘటనను పవన్ కళ్యాణ్ తప్పుపట్టారు. ప్రభుత్వం తరఫున క్షమాపణ చెబుతున్నట్లు అప్పట్లో పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఈ టోకెన్ల వ్యవహారంలో కొంతమంది చనిపోవడం కూడా మనకు తెలుసు కదా. అలాగే ఇక హోంశాఖ గురించి కూడా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించినప్పుడు అది చంద్రబాబుకు కానీ లోకేష్ కానీ నచ్చలేదని కూడా చెప్పారు. అంటే ఈ కాశీనాయన ఉదంతాన్ని తీసుకుని వారు రాజకీయ బ్రౌనీ పాయింట్స్ అంట కదా, రాజకీయ కక్షలు అనం కాదు, బ్రౌనీ పాయింట్స్, ఒకరికంటే ఒకరు తమ ఆభిజాత్యాన్ని ఆధిపత్యాన్ని ప్రదర్శించుకోవడం సరైన వైఖరి కాదు. మొత్తం కూటమి ప్రభుత్వం ఈ వైఫల్యానికి, తొందరపాటుకి, దూకుడుకు సమాధానం చెప్పాల్సి వస్తుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మంత్రిత్వ శాఖ పరిధిలో కూల్చివేతలను లోకేష్ తప్పుపట్టడం, ప్రభుత్వం తరఫున క్షమాపణ చెబుతున్నట్టు ట్వీట్ చేయడం ద్వారా పవన్ కు టిట్ ఫర్ టాట్ గా సమాధానం ఇచ్చారని చర్చ జరుగుతుంది. అంటే ఇటువంటి ట్వీట్ రావటం వల్ల సహజంగానే అనేక ఊహాగానాలు చెలరేగుతాయి. అప్పట్లో టీటీడీ చైర్మన్ రేసులో పవన్ సోదరుడు నాగబాబు కూడా ఉన్నారని వార్తలు రాగా లోకేష్ ఏరికోరి బిఆర్ నాయుడిని చైర్మన్ గా ఎంపిక చేయించారని, దీనిపై పవన్ కళ్యాణ్ అసంతృప్తికి లోనయ్యారని చర్చ అప్పట్లో సాగిన మాట నిజమే. ఈ నేపథ్యంలో తిరుపతి తొక్కిసలాట ఘటనపై టీటీడీ చైర్మన్ సైతం క్షమాపణ చెప్పాలంటూ పవన్ కళ్యాణ్ అప్పట్లో డిమాండ్ చేశారు. ఇప్పుడు పవన్ పర్యవేక్షణలో అటవీ శాఖ అధికారులు కాశీనాయన అన్నదాన సత్రాన్ని కూల్చివేయటానికి అందివచ్చిన అవకాశంగా మలచుకున్న లోకేష్ ఈ ఘటనపై ప్రభుత్వం తరపున తాను క్షమాపణ చెప్తున్నానని, సొంత నిధులతో ఆ సత్రాలను నిర్మిస్తానని చెప్పడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే ఈ సాకుతోటి కాశీనాయన భక్తుల అభిమానాన్ని పొందాలని లోకేష్ ప్రయత్నిస్తున్నా అది ఆ మంచి పని కాబట్టి ఆయన అలా ప్రయత్నించడానికి కూడా మనం తప్పు పట్టలేము. అయితే ముందు కూల్చివేతలను ఆపించే కార్యక్రమం తండ్రి ద్వారా కానీ లేకపోతే పవన్ కళ్యాణ్తో నేరుగా మాట్లాడి చేస్తుంటే మంచి బాగుండేది. అప్పట్లో టీడీ వ్యవహారంలో పవన్ వ్యవహరించిన తీరును ప్రతిగా ఇప్పుడు లోకేష్ గట్టిగా చురకలు వేసినట్లయిందని చర్చ సాగుతోంది. అంటే అలాగే తిరుపతి లడ్డు వివాదం విషయంలో మాత్రము చంద్రబాబు లోకేష్ చంద్రబాబు సారీ పవన్ కళ్యాణ్ ఒకే అభిప్రాయంతో బీజే వైసీపీ పార్టీపై బురద చల్లాలని ప్రయత్నించారు. కానీ అది వికటించి ఎదురు తన్నిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు కాశీనాయన వివాదము మరోసారి అంటే గోకి తన్నించుకోవడం అంటారు కదా, అనవసరపు వివాదాన్ని రెచ్చగొట్టారా పవన్ కళ్యాణ్ అనే చర్చ సాగుతోంది. ఏదేమైనా నిబంధనలను అనుసరించి అనుమతులు సంపాదించి నిర్మాణాలు చేపట్టడం సరైన వైఖరిగా మనం అంగీకరించాలి. అంటే everybody has to follow certain rules and regulation. కాకపోతే కొన్ని ధార్మిక సమస్యలకు సంస్థ జోక్యం చేసుకున్నప్పుడు ముందు వెనక ఆలోచించి, అంటే కాశీనాయనకు ఉన్న పేరు ప్రతిష్టలు, లేకపోతే ప్రజల ప్రజాభిమానము, వివాదరహితుడుగా ఉన్న ఆయన వ్యక్తిత్వము, తన ఆస్తులనన్నింటినీ ప్రజలకు దానం చేయటము, ఆయన రాయలసీమ ప్రజలే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉండటం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పవన్ కళ్యాణ్ వ్యవహరించాల్సి ఉంటుంది. సినిమాల లాగా దూకుడుగా వ్యవహరిస్తే రాజకీయాల్లో పని జరగదు పవన్ కళ్యాణ్ గారు.